ఓం గం గణపతే నమః. చంద్ర మహర్దశలో చిత్ర విచిత్రమైన ఫలితములనిచ్చే కేతాంత దశ గురించి తెలుసుకోండి. Line B S K Prasada Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో పెట్టండి. ఇప్పటివరకు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ పెట్టండి. మీ యొక్క ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti. Voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా మనము అనేక రకాల జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోల్ని ప్రదర్శన చేసుకుంటున్నాము, ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే మనం ఈ రోజుని శ్రీ చంద్రమహాదశ గురించి, అందులో ఉన్న అంతర్దశల గురించి మనం చెప్పుకుంటున్నాము. ఆ యొక్క చంద్రమహాదశలో ఈ రోజుని కేతు అంతర్దశ గురించి మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. చంద్రమహాదశ పది సంవత్సరాల లైఫ్ స్పాన్ ఉంటుంది అన్నట్టయితే అందులో కేతు అంతర్దశ ఏడు నెలలు మాత్రం ఉంటుంది. ఈ ఏడు నెలల కాలంలోనూ కూడా కేతు గ్రహ యొక్క జాతకునికి ఏ విధమైన సుఖాలు దుఃఖాలు ఇస్తుందో, కష్టాలు సుఖాలు ఇస్తుందో అన్నీ కూడా మనం వివరంగా చెప్పుకున్నాము. అయితే ఇవి ఉన్న స్థాన బలాన్ని బట్టి కూడా మారుతూ ఉంటాయి. అయితే ఇందులో ప్లస్లు మైనస్లు రెండు ఉంటాయి. అంటే అక్కడ వాతావరణాన్ని బట్టి కూడా మనం మార్చుకోవడానికి వీలుగా ఉంటుంది. చంద్రమహాదశలో కేతు భుక్తి అందు కేతువు లగ్నలాగైతే కేంద్ర కోణములో అందున్నాడలా, అంటే కేతువు కేంద్ర కోణములు అంటే అన్నట్టయితే ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు, ఒకటి ఐదు తొమ్మిది కోణాలు. ఈ యొక్క వీటిల్లో కానీ కేతువు ఉన్నట్టయితే అక్కడ మనకి జరిగే ఫలితాలు ఏమిటో నేను చెప్తున్నాను. నెక్స్ట్ అందులో కూడా తృతీయ లాభములు ఉందు అంటే మూడో రాశి పదకొండవ రాశిలో కూడా ఉన్నట్టయితే, ఉచ్చ రాశి అందు కూడా ఉన్నట్టయితే, తర్వాత శుభగ్రహ సంబంధ వీక్షణ కలిగి ఉన్నట్టయితే, అంటే ఇన్ని రకాల కలిసి రావాలి మనకి. ఇన్ని రకాల కలిసి వచ్చినట్టయితే ఏమవుతుంది అన్నట్టయితే సంపూర్ణ వాహన యోగం ఉంటుంది. ఫోర్ వీలర్స్ మెయింటెనెన్స్ సరి కరెక్ట్గా చేస్తారు వాళ్ళు, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ ఏంటంటే గృహలాభం ఉంటుంది, అంటే సొంత ఇల్లు అనేది ఏర్పడుతుంది వాళ్ళకి. క్షేత్ర వృద్ధి, తర్వాత పశులాభము, తర్వాత ధనధాన్య అభివృద్ధి, నెక్స్ట్ పొలాలు కొనటము, ఇటువంటివన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయ లాభం కూడా ఉంటుంది. తర్వాత మనకంటే పెద్దవాళ్ళ యొక్క అనుగ్రహం మనకు ఉంటుంది, రాజానుగ్రహం ఉంటుంది, గురు అనుగ్రహం ఉంటుంది. తర్వాత పెద్దవాళ్ళ యొక్క అనుగ్రహం కూడా మనకు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత యత్న కార్య సాఫల్యము, మనం ఏ కార్యక్రమం అన్నట్టయితే ఆ కార్యక్రమం సఫలీకృతం అవుతుంది, సక్సెస్ రేట్ బాగుంటుంది, మనం డెస్టినీని చేరుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అనేక రకాల సౌఖ్యము, భూలాభము, ధాన్య లాభం కూడా ఉంటుంది, వస్త్రాభరణాలు ఉంటాయి, మంచి కర్మలు చేయట, ఇవన్నీ మనకు ఉంటే కాదు, దీనిని అనుసరించి మనం కూడా మంచి కర్మలు చేస్తాము, దాన ధర్మాలు చేస్తుంటాము, యజ్ఞ యాగాదులు చేస్తూ ఉంటాము. నెక్స్ట్ ఏంటంటే మనకి పుణ్యకార్యాలు కూడా చేయటానికి మనకి సంసిద్ధం అవుతూ ఉంటాము. తర్వాత అన్నిటిలోనూ కూడా ఇష్టం కలిగి ఉంటాము. ఇది ఒక పాజిటివ్ వేస్. అయితే ఈయన ఈ యొక్క రివర్స్లో ఉన్నట్టయితే లగ్నాలాగైతే షష్ఠ అష్టమ వెయ్యి స్థానములందు ఉన్నాడలా, నీచ అందుగానే ఉన్నాడలా, షష్ఠ ఆరు అష్టమ ఎనిమిది వ్యయము పన్నెండు ఈ యొక్క ఇళ్లలో కానీ చంద్రలగ్నాత్తు కానీ చంద్రుడి నుంచి కానీ లగ్నం నుంచి కానీ ఉన్నట్టయితే అప్పుడు అనేక రకాలుగా మనకి ధననాశనం అవుతుంది. తర్వాత స్నేహితులతోటి స్నేహితులతోటి విరోధం వస్తుంది, అకస్మాత్తుగా కలహాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకా ఇంకా సివియర్గా ఉన్నట్టయితే, ఇంకా గ్రహస్థితి అనుకూలంగా లేకపోతే ఇంప్రిజన్మెంట్, కారాగార ప్రవేశం కూడా అయ్యే అవకాశం ఉంటుంది. చోరుల వల్ల నుంచి, దొంగల వల్ల నుంచి, అగ్ని వల్ల నుంచి మనకు అనేక రకాలుగా ఈతి బాధలు ఉంటాయి. రాజుల వల్ల నుంచి బిజ్ భయం వస్తుంది. మనకి భార్యాపుత్రులతో కూడా విరోధం వచ్చే అవకాశం ఉంది. శత్రు వృద్ధి, శత్రువులు వృద్ధి అవుతారు రాను రాను. తర్వాత కార్యనాశనం, ఏ పని అనుకున్నప్పుడు కానీ నెరవేరరు, నెరవేరకపోవచ్చు, అనారోగ్య పాలవుతాము. తర్వాత విధవ విరోధము, విధవలతోటి విరోధం ఉంటుంది. తన ప్రభువుల నుంచి కానీ మీకు కష్టము, సమాన జనాన్ని యొక్క నాశనం ఉంటుంది. అంటే ఇన్ని రకాల బ్యాడ్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. అంటే ఏంటంటే లగ్నాలగైతే కేతువు కానీ చంద్రలగ్నాత్తు లాగైతే కేతు కానీ కేంద్ర కోణాలు ఉన్నట్టయితే పాజిటివ్ థింకింగ్ ప్లస్ పాయింట్స్. అదే షష్ఠ అష్టం వ్యయ స్థానంలో కానీ నీచ స్థానంలో కానీ ఉన్నట్టయితే మటుకు negative thinking, negative spots, minus points అన్నీ ఉంటాయి. అయితే ఎటువంటి మైనస్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి అన్నట్టయితే ఆ కేతుకి శాంతులు చేసుకోవాలి. గణపతి ఆరాధన చేయటం మంచిది, సూర్యప్రార్థన చేయటం మంచిది. నెక్స్ట్ ఇంకొకటి మీరు చేయాల్సింది ఏమిటి అన్నట్టయితే ఐదు మంగళవారాలు ఉలవలు దానం ఇవ్వటం మంచిది. కేతుగ్రహ జపాలు చేయించడం మంచిది. నెక్స్ట్ ఈ యొక్క కేతువు అంటే చంద్రమహాదశలో కేతు అంతర్దశలో కేతువు, ఇక మిగిలిన నా తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఈ తొమ్మిది గ్రహాలను కూడా ఏ గ్రహంతో కలిస్తే ఏ ఫలితం వస్తుందో చెప్దాం. అంటే రవినా సంహృతే దుస్తే విషశస్త్రాది ఫలం అంటే రవితో కానీ కలిసినట్టయినా అతని యొక్క దృష్టి పడినప్పటికైనా సరే అక్కడ విషం వల్ల నుంచి కానీ శస్త్రములు ఆయుధముల వల్ల నుంచి కానీ కష్టాలు నష్టాలు కూడా ఉండే అవకాశం ఉన్నాయి. స్వాధికార వినాశచ్చ అధికారము మనకి పోతుంది, చేజారిపోతుంది. నృప క్రోధం అంటే రాజుగారితో విరోధం వస్తుంది. భవిష్యతి భవిష్యత్తులో రాజుగారితో విరోధం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత శశినా సంహితే దృష్టే అంటే శశి అంటే చంద్రుని యొక్క సంబంధ వీక్షణముల వలన శశితో చంద్రునితో సంబంధించి లేదా అతనితో వీక్షణాలు ఉన్నట్టయితే మటుకు ఏమవుతుంది, మాతృవంశ వినాశనం అంటే తల్లిగారికి అనారోగ్య పాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తల్లిగారి బంధువర్గం కూడా కొంచెం కష్టాల్లో ఉండే అవకాశం ఉంది. వారి వారి జాతకాలు బాగున్నట్టయితే అది ఏమో కానీ మిగిలిన నాటిలో మరి వీరి జాతక రీత్యా చూసినట్టయితే తల్లిగారికి అతని బంధువులకు కూడా మంచి కలగజేసే అవకాశాలు ఏం లేవు. కుక్షి బాధ అంటే కడుపులో బాధగా ఉంటుంది, మనఃఖేదం మానసిక అశాంతి ఉంటుంది. వ్యవసాయేషు నిష్ఫలం, వ్యవసాయము ఫలితం ఉండదు, అనేక రకాల ఖేదము ఉంటుంది, మోదము ఉండదు. ఇది ఈ విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ రవి అయ్యారు, చంద్రగ్రహ అయ్యారు, కుజగ్రహ అయింది. కుజైన సముదాయ దృష్టే విషశస్త్రాగ్ని జలభయం, కుజుని చేత సంబంధించిన కలిసిన అతని యొక్క దృష్టి పడినప్పటికైనా సరే విషం వల్ల నుంచి కానీ శస్త్రములు ఆయుధముల వల్ల నుంచి కానీ అగ్ని వల్ల నుంచి కానీ బంధము భయము ఉంటుంది. ఉష్ణజ్వరైన సంతాప గృహక్షేత్రాది నాశనం అంటే జ్వరం తాపజ్వరం వస్తుంది, ఉష్ణ జ్వరం వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత గృహం కానీ క్షేత్రాలు కానీ అవి కూడా నాశనం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది కుజునితోటి సంబంధిస్తే ఆ కుజుడు ఇక్కడ నేచి కుజునితోటి సంబంధిస్తే అలా ఉంటుంది, ఉచ్చ కుజునితోటి సంబంధిస్తే ఇవన్నీ డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ మీరు రీడింగ్స్ చూసుకునేటప్పుడు నేచి కుజుడా ఉచ్చ కుజుడా, కుజుడు మంచి గ్రహంతో కలిసాడా చెడు గ్రహంతో కలిసాడా ఇవన్నీ చూసుకుంటే మన రీడింగ్స్ చెప్పుకుంటే బాగుంటుంది. కుజైన సమితే దృష్టే విషశస్త్రాగ్ని జలభయం ఇది ఉన్నంత మాత్రం మీరు ఇలా చెప్పక్కర్లేదు. ఈ యొక్క కుజుడు కానీ బాగున్నట్టయితే అంతవరకు టచ్ అయ్యి మనం డేంజర్ జోన్ వరకు టచ్ అయ్యి అక్కడి నుంచి సేఫ్ జోన్లోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. బుధేన సమితే దృష్టే బాంధవానం సమాగమ అంటే బుధునితోటి కానీ సంబంధ వీక్షణములు కానీ ఉన్నట్టయితే అంటే బుధునితోటి సంబంధ వీక్షణములు కానీ ఉన్నట్టయితే అక్కడ ఏమవుతుంది, బంధు సమాగమం ఉంటుంది. అంటే బంధువులు ఇళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, బంధుమిత్రులతోటి మనం మాట్లాడుకునే అవకాశాలు ఉన్నాయి, మన మనసులోని చెప్పే మన మనసులోని మాటను వాళ్ళతోటి పంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బుధగ్రహతోటి సంబంధించి ఉన్నట్టయితే అంటే కమ్యూనికేషన్ స్కిల్ కూడా బాగుంటుందని చెప్పాలి. నెక్స్ట్ క్రయ విక్రయ కౌశల్యం, అమ్మకాలు, క్రయము విక్రయము అంటే కొనుట అందు అమ్మకం అందు కూడా మంచి నేర్పరితనం ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఉద్యోగ వ్యాపారాలందు కూడా కౌశల్యం ఉంటుంది. తర్వాత డబ్బు యొక్క విలువ కరెక్ట్గా తెలుస్తుంది మనకి. డబ్బుని మల్టిపుల్ చేసుకోగలము. అంటే ఒకటి ప్లస్ ఒకటి ఈజ్వల్ రెండు, రెండు ప్లస్ రెండు ఈజ్వల్ నాలుగు అది కాదు, two to the power of four, four to the power of sixteen, ఆ విధంగా రేంజ్లో గ్రాఫ్ పెరిగిపోతుంటుంది. కాబట్టి ఈ యొక్క కేతువు బుధునితోటి కలిసినట్టయితే ఇటువంటి మంచి ఫలితాలని ఇస్తాడని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే గురునా సమితే దృష్టే వేదభ్యాసాది తత్పరః. గురుగ్రహతోటి కానీ సంబంధ వీక్షణ కలిగి ఉన్నట్టయితే వేదాభ్యాసము గలవాడు. అంటే ఒక గురుగ్రహతోటి కానీ ఈ యొక్క కేతువు కానీ కలిసినట్టయితే వేదం అంటే అభ్యాసం చేస్తూ ఉంటాడు, చాలా మంచి ఫలితాలు వస్తుంటాయి. సమానమైన మనుషులతోటి స్నేహము అంటే తన యొక్క ఈడుతోటి సరైన వాళ్ళతోటి స్నేహం చేస్తుంటాడు, స్నేహితులతోటి స్నేహం చేస్తూ ఉంటాడు. తర్వాత స్నే గృహముందు కళ్యాణ మహోత్సవం, వాళ్ళ యొక్క గృహంలో కళ్యాణాలు వై వైభవాలన్నీ కూడా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత శుక్రుని యొక్క సంబంధ వీక్షణముల వలన శుక్రేణ సమితే దుష్టే ధారానాశనం భవిష్యతి. అంటే ఈ యొక్క కేతు శుక్రునితోటి కలవకూడదని ఉంది కాబట్టి శుక్రునితోటి కానీ కలిసినట్టయితే అక్కడ కలత్ర నష్టము, అంటే కలత్రానికి నష్టం రాకపోయినప్పటికైనా సరే ఆరోగ్యం యావరేజ్ అవుతుంది. ఆవిడకి చిన్న దెబ్బన తగులుతుంది, కనీసం అంతవరకు కూడా బాగున్న ఆవిడకి డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ బీపీ కానీ రావచ్చు, హైపోథైరాయిడ్ రావచ్చు, హైపర్ థైరాయిడ్ కూడా రావచ్చు. వాహన నష్టము, మనకి వాహనానికి చిన్న గీతన పడుతుంది, వెహికల్స్లో మనకు నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత భూనాశనము, తర్వాత ధాన్యనాశనము, ఇవన్నీ కూడా కలిగే అవకాశాలు ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత శని యొక్క సంబంధ వీక్షణల వలన డయేరియా, అతిసార రోగం వస్తుంది, జ్వరము, ఫీవర్ వస్తుంది, సేవకులతో విరోధం ఉంటుంది, నీచశ్రీతో సంబంధం ఉంటుంది. అంటే డయేరియా అన్నట్టయితే మటుకు మీరు దీనికి ఈ యొక్క డయేరియా కూడా మీరు జాతకంలో చూడాలండి అని మీరు అనక్కర్లేదు. నేను ఒకసారి ఒక చిల్డ్రన్ డాక్టర్ దగ్గర వెళ్ళాను. ఇంచుమించుగా ఒక ముప్పై సంవత్సరాల క్రితం వెళ్ళాను నేను. వెళ్ళినప్పుడు ఆ ముప్పై సంవత్సరాల క్రితం ఆయన వాళ్ళ పిల్లవాడు పుడితే జాతకం నన్ను రాయమన్నాడు. నేను నేను అన్నాను, అతిసార రోగం ఉంటుందండి ఈ అబ్బాయి, అతిసార రోగం వలన ఇతను చాలా ట్రబుల్ పడతాడన్నాను. అంటే అతిసార రోగం అంటే ఏంటండి అన్నారు. డయేరియా అంటే విరేచనాలు అన్నాను. ఆయన పక్క పక్క నవ్వి, నేను చిల్డ్రన్ స్పెషలిస్టునండి, నేను ఈ దీంతో మా అబ్బాయి అంత బాధపడతాడా ఏంటండి మీరు ఇలా చెప్పారు, ఇది కూడా జాతకంలో ఉందా, ఈ చిన్న అనారోగ్యం కూడా జాతకంలో ఉందా అన్నారు. అమ్మ, ఈ యొక్క గ్రంథం రాసేటప్పుడు అది పెద్ద అనారోగ్యమే, మీకు ఇప్పుడు చిన్న అనారోగ్యం అవ్వచ్చు, మీరు బాధపడకపోతే చాలా సంతోషం, ఆ యొక్క బాధను కంట్రోల్ చేసుకుంటూ నేను చెప్తున్నానని చెప్పాను. సరే బాగుంది, అంతా అయిపోయింది. అయితే శాసనం ఎప్పుడు కూడా తప్పు కాదు, తప్పు ఎప్పుడు చెప్పదు. నేను తప్పు చెప్పచ్చు కానీ శాస్త్రం తప్పు చెప్పదు. అప్పుడు ఏమైంది అన్నట్టయితే కరెక్ట్గా ముప్పై ఏళ్ళు తర్వాత నేను ఆయన్ని మళ్ళీ కలవటం అయ్యింది. కలవటం అయినట్టయితే ఆయన అన్నారనమాట, ఏమండి అతిసార రోగం అంటే ఏంటి, డయేరియా అన్నారు కదా అన్న. అవునండి అన్నాను. మా అబ్బాయికి ఈ విధంగా రాశారు కదా అన్నాను. అంటే నా అధికారి ఆ విధంగా రాశాను కరెక్టే కాదని నేనే అంటలేదు, కానీ మీరు దానికి మట్టుకు ఏంటంటే ఇది చాలా టేక్ it ఈజీగా తీసుకోవచ్చు అన్నారు. అదే పెద్ద సమస్య అయిందండి, నేను ఎన్ని రకాల మందులు వాడినా తగ్గట్లేదు, ఏం చేయాలని చెప్పండి అన్నారు. అప్రాల్ ఒక డయారియాకి నీళ్ళ విరేచనాలకి ఆయన మందు వేసుకోలేకపోయారు. అంటే ఇది జాతకం బలంగా ఉంటుందా, వైద్యం బలంగా ఉంటుందా అన్నట్టయితే దేనికైతే గొప్ప, దేని యాంగిల్ అయితే గొప్ప. అప్పుడు నేను అన్నాను అనమాట, అయితే ఈ యొక్క శాంతులు చేసుకోండి, చేసుకుంటే మీకు తగ్గే అవకాశాలు ఉంటాయన్నాను. ఆయన శాంతులు చేసుకున్నారు, కంట్రోల్ అయ్యింది. అంతవరకు కూడా మందు పనిచేయలేదు, శాంతులు చేసుకున్నాక మందు పనిచేసింది. ఇది మిరాకిలా లేదంటే శాస్త్రమా అనేది పక్కన పెడదాం కాసేపు. నేను కూడా తప్పు చెప్పలేదు, చెప్పాల్సిన అవసరం నాకేం లేదు, ఆ డాక్టర్ గారి పేరు నేను చెప్పకూడదు అందుకే చెప్పలేదు. సరే ఏనో ఏది ఏమైనప్పుడైనా సరే జ్వరము, సేవకులతో విరోధము, నేచశ్రీ జన సేవ అన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దశానాథుడైన చంద్రుని లగాయతు కేతు కేంద్ర కోణములందు ఉన్నాడలా. అంటే ఇందాక లగ్నార్థి చెప్పాను, ఇప్పుడు దశానాథుడైన చంద్రుని నుంచి చెప్తున్నాను. ఉన్నాడలా, శుభగ్రహంలో కూడా ఉన్నాడలా. ఆ యొక్క భుక్తి మహోత్సవము, ప్రయాణములను కార్యసాఫల్యము, మహారాజుల యొక్క సహవాసము, సర్వకార్య సాఫల్యము, శివ పూజా ఫలం కూడా లభిస్తుంది. ఇక్కడ అనేక రకాల బాగుంటుందండి. అయితే దశానంలాగా అయితే షష్టాస్తం వెయ్యి స్థానంలో కేతు ఉన్నాడలా, బలహీనుడే ఉన్నాడలా. ఆరు కానీ ఎనిమిది కానీ పన్నెండు నెలల్లో కానీ చంద్రులాగా అయితే ఉన్నట్టయితే భూత భయము, క్షయరోగం వలన భయము, అంటే క్షయరోగము అన్నట్టయితే ట్యూబర్కులోసిస్ అన్నమాట భయము, అకస్మాత్తుగా శత్రువు కలహము, అనేక రోగములు కలుగటం వలన భయము, మూత్రకృత్య బాధ, వర్తకమునందు నష్టం, ఇటువంటి అన్నీ కలుగుతాయి. తర్వాత చంద్రలగ్నాత్తు కూడా ద్వితీయంలో కానీ సప్తంలో కానీ ఈ యొక్క కేతు ఉన్నట్టయితే ఆ భుక్తాన్ని మరణ భయం కలుగుతుంది, భయం కలుగుతుంది, మరణం కాకపోవచ్చు.
అయితే అట్టి దోషం పోవటానికి మనకి మేకను దానం చేయాలని శాస్త్రంలో చెప్పారు. మీరు మేకను దానం చేయాలని చేయండి, లేదా రాగిరేఖ మీద మేక బొమ్మను చెక్కించి దానం చేస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటుందని నేను చెప్తున్నాను. తర్వాత ఒక అపమృత్యు దోష నివారణకి మీరు మృత్యుంజయ హోమం కానీ మృత్యుంజయ జపం కానీ చేయిస్తే మంచిది. మీకు అన్నవరంలో అపమృత్యు దోష నివారణకి అదే ఆయుష్ అభివృద్ధికి హోమాలు చేస్తారు, అక్కడ కూడా చేయించుకోవచ్చు. అందువలన సర్వసంపదలు కూడా సౌకర్యాలు కలుగుతాయి. ఇదండి ఈ రోజుని చంద్రమహాదశలో కేతు అంతర్దశ గురించి ఫలితాలు. కాబట్టి జాతకాన్ని మనం తక్కువ అంచనా వేయవద్దు. మన చేతిలో ఎన్ని వనరులు ఉన్నప్పటికైనా సరే ఆ టైంకి జాతకం బాగోపోతే మనం ఏమీ చేయలేము. మనం అల్పులు అల్పులము. ఆఖరికి ఎంత చెప్పినా నేనే సిద్ధాంతిని, నేను కూడా ఆ టైంకి ఆ యొక్క గ్రహ కొండలు పెట్టి గ్రహస్థానాలను బట్టి నేను కూడా అనుభవించక తప్పదు, అనుభవిస్తాను. అందుకే దానికి తగ్గ శాంతులు మనం ముందరే చేసుకునే మంచిది. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.